Welcome to S N channel.
YSR Congress party సోషల్ మీడియాలో దూసుకుపోతుంది. నలభై ఐదు వే- వందల మంది సోషల్ మీడియా వారియర్లతో ముందుకు వెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరవేస్తుంది. పార్టీ ఎలాంటి అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. తప్పుడు ఆరోపణలు సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. ఎలక్ట్రానిక్, ప్రింట్, సోషల్ మీడియా ప్లాట్ఫారంలో విపక్షాలకు ఆరోపణలు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. సోషల్ మీడియా ద్వారా రాష్ట్రంలోని ప్రతి ఓటరుకు చేరువయ్యేలా పనిచేస్తున్నామని YCP YSRCP social media incharge Sajjala Bhargav Reddy తెలిపారు. అనేక ప్లాట్ఫామ్లోని పార్టీ అధికారిక సోషల్ మీడియా ఛానళ్లతో పాటు ఫాలోయింగ్ కూడా ఉంది. పార్టీకి సోషల్ మీడియాలో దాదాపు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఎన్నికల్లో రాష్ట్రంలో గెలుపే లక్ష్యంగా ప్రతి ఓట ప్రతి ఒక్క ఓటరును చేరుకోవడమే తమ లక్ష్యమన్నారు. తమకు సోషల్ మీడియాలో రీచ్ చాలా ఎక్కువగా ఉందన్నారు. మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫారంలో ఎక్స్లో వైఎస్ఆర్సీపీ అధికార ఖాతాకు ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల మంది ఫాలోవర్స్ ఉన్నట్టు చెప్పారు. పార్టీ యూట్యూబ్ ఛానల్కు ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని పేర్కొన్నారు. ఇన్స్టాగ్రామ్ ఖాతాకు ఒక లక్ష డెబ్బై రెండు వేల మంది ఫాలోవర్స్ ఉండగా, ఫేస్బుక్ పేజీకి one point two million followers ఉన్నారు. ఈ సోషల్ మీడియా ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటర్లకు చేరువయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. సోషల్ మీడియా ద్వారా ప్రతిపక్షాల ఆరోపణలు సమర్థవంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తిప్పికొడుతుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.